Hi friends, welcome to my channel Chandu limitless. ఎలా ఉన్నారు అందరూ? మీకు నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ నచ్చితే నా వీడియోస్ని లైక్ చేసి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ap ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ టూ పథకానికి సంబంధించి ఒక్కొక్కరికి నాలుగు లక్షలు అందించనున్నారు. ఈ పథకానికి సంబంధించి ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం నుంచి అమలు చేయాలని అన్ని మార్గదర్శకాలు విడుదల చేశారు. ఈ పథకంలో ఇకపై రాష్ట్రంలో ఒక్కో ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం నాలుగు లక్షల రూపాయలు అందించనున్నారు. ఈ నాలుగు లక్షల రూపాయల్లో రెండున్నర లక్షలు కేంద్ర వాటాగా అండ్ లక్షన్నర రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా అందించనున్నారు. సొంత నిర్మాణానికి నాలుగు లక్షలు, అలాగే ఇల్లు స్థలం లేని వాళ్ళకి గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, అలాగే పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లు స్థలాన్ని ప్రభుత్వం అందించనున్నారు. అలాగే ప్రతి సంవత్సరం ఎనిమిది లక్షలు పైగా ఇల్లు నిర్మించాలి అని ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించి సర్వే చేయాలి అని గైడ్లైన్స్ రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ గురించి త్వరలోనే సర్వే చేయనున్నారు. Please like, share and subscribe to my channel Chandu limitless.